ఇప్పుడు మనం చూస్తున్నాము బద్రీనారాయణ మందిరం సమీపంలో ఉన్న గరం కుండ అంటారు, అంటే వేడి నీటి కుండము. ఈ కుండంలో నీరు సరే మనం భరించేంత వేడే ఉంటుంది. చూడండి, పొగలు కక్కుతూ వేడి నీరు వస్తుంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఈ నీటిలో స్నానం చేసి దేవాలయం సందర్శనకు వెళ్తారు. ఇది ప్రకృతి మనకు పరమేశ్వరుడు ప్రసాదించిన వరంగా భావించవచ్చు. ఇక్కడ ఉన్న 0 డిగ్రీల మంచు నీళ్లు చలికి గడ్డగట్టే అంత చలిలో కూడా ఇక్కడ ఎంత నీరు, బయట నీరు ఎంత చల్లగా ఉంటే ఈ నీరు అంత వేడిగా రావడం ఇక్కడ అత్యంత విశేషం, ప్రకృతి వరప్రసాదం. ఇక్కడ ఇది పురుషులకు కేటాయించిన వేడి నీటి కుండము. అలాగే దీని పక్కనే ఉన్నది చూడండి, అది మహిళలకు కేటాయించిన వేడి నీటి కుండం. మహిళలకు పురుషులకు వేరువేరుగా ఉన్నాయి. ఆ పక్కనే ప్రవహిస్తున్నది చూడండి, అలకనందా నది పరవళ్ళు తొక్కుతూ ప్రవహిస్తుంది. మీరు ప్రత్యక్షంగా చూడవచ్చు. అలకనంద సరస్వతి నదితో కూడిన అలకనందా నది పరవళ్ళు తొక్కుతూ ప్రవహిస్తుంది. ఇక్కడనే అలకనందా నది పక్కనే ఈ వేడి కుండాలు ఉండడం అత్యంతమైన ఇది ప్రకృతి మహత్యంగా మనం భావించవచ్చు. ఇక్కడే కేదారేశ్వరుని మందిరం కూడా దీనికి ఆనుకునే ఉంటుంది. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.